Hi friends, P C C అధ్యక్షుడిగా మహేష్ కుమార్ గౌడ్ నియమించినట్టు తెలుస్తుంది. తెలంగాణ పీసీసీ అధ్యక్షుడిగా ఎవరు నియమిస్తారనే దానిపై ఉత్కంఠ కొనసాగింది. పీసీసీ చీఫ్ పదవిపై కాంగ్రెస్ అధిష్టానం తీవ్రంగా కసరత్తు చేసిందట. సామాజిక సమీకరణల దృష్టిలో ఉంచుకుని నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది అని చెప్పి అనుకుంటున్నారు. డిప్యూటీ సీఎంగా ఎస్సీకి అవకాశం వచ్చింది. దీంతో పీసీసీ అధ్యక్షుడి పదవిని బీసీకి ఇవ్వాలి. మరి సీఎంగా రెడ్డి సామాజిక వర్గం రేవంత్ రెడ్డి గారు ఉన్నారు కనుక బీసీకి ఇస్తే బాగుంటుందని చెప్పి అధిష్టానం భావిస్తుందట. తెలంగాణ బీసీలో బలంగా సామాజిక వర్గాల్లో ఒకటి గౌడ సామాజిక వర్గం. దీంతో ఎమ్మెల్సీ, టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్న మహేష్ కుమార్ గౌడ్ పీసీసీ అధ్యక్షుడిగా నియమిస్తే బాగుంటుందని చెప్పి అధిష్టానం ఆలోచన చేస్తోంది. మరి ఈ క్రమంలోనే మహేష్ కుమార్ గౌడ్ ఏఐసీసీ చీఫ్ మల్లికార్జున ఖర్గేతో కూడా సమావేశం అయ్యారట. దీంతో మహేష్ కుమార్ గౌడ్ పీసీసీ చీఫ్ దక్కే అవకాశం ఉందని చెప్పి తెలుస్తుంది. అందుకే ఆయన ఢిల్లీ వెళ్లారని చెప్పి అందరూ భావిస్తున్నారు. పీసీసీ నియామకంతో పాటు మంత్రివర్గ విస్తరణ కాంగ్రెస్ అధిష్టానం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఇప్పటికే C M Revanth Reddy, deputy C M Bhatti Vikramarka మంత్రి పదవులు, పీసీసీ అధ్యక్ష పదవిపై పార్టీ పెద్దలతో చర్చించారట. పీసీసీ పదవికి బీసీకి ఇవ్వాలనుకుంటే మహేష్ కుమార్ గౌడ్ పేరును ప్రముఖంగా వినిపిస్తోంది. ఇక ఎస్సీకి ఇవ్వాలనుకుంటే ధర్మపురి ఎమ్మెల్యే లక్ష్మణ్ పేరును ఉమ్మడి కరీంనగర్ జిల్లా సీనియర్ నేతలు ప్రతిపాదించారట. ఎస్టీకి ఇవ్వాలనుకుంటే బలరాం నాయక్ ఇచ్చే అవకాశం ఉంది కూడా తెలుస్తుంది. బీసీకి పదవి ఇస్తే ఎస్టీ లంబాడాకు చీఫ్ విప్ ఇచ్చే అవకాశం ఉందట. ఇక తెలంగాణలో బీసీల్లో మరో బాలా ఇక తెలంగాణలో బీసీల్లో మరో బలమైన సామాజిక వర్గం ముదిరాజు సామాజిక వర్గం. ఈ సామాజిక వర్గానికి ఈసారి మంత్రి పదవి దక్కుతుందని ఆశిస్తున్నాం. మక్తల్ ఎమ్మెల్యే వాకిటి శ్రీహరికి కూడా ఇచ్చే అవకాశం ఉందట. Okay friends, thank you so much friend. Beeram టీవీని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వార్తలు మీకోసం. Thank you so much. Like, share, subscribe Beeram T V.